హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంక ఇప్పుడే తెల తెల వారుతుందండి. అన్నవరం కొండపైన అయితే మాకు శంకుచక్ర నామాలతో ఇలా దర్శనం ఇస్తుందండి. ఇంకా ఇప్పుడే తెల్లవారుతూ అలా ఉండడంతో ఇంకా రెడీ అయితే అయ్యాము. ఇప్పుడైతే ఇంకా భీమవరం వెళ్దామని అనుకుంటున్నామండి. భీమవరం దేనికి ఏంటి అని అనుకుంటున్నారా? అక్కడ సోమేశ్వర ఆలయం, మావుళ్ళమ్మ తల్లి గుడి అది కూడా బాగా దర్శించుకుందాము, బాగుంటాయి, చాలా మహిమగల స్థలం కూడా అన్నారండి. మనకున్న పంచారామ క్షేత్రాల్లో ఒక క్షేత్రం సోమేశ్వర ఆలయం. అంటే పంచారామాలు అంటూ ఉంటారు కదా, అందులో ఒక ఆలయం మనకు సోమేశ్వర ఆలయం అని అంటూ ఉంటారు. భీమవరంలో దాన్ని కూడా దర్శించుకుందాం అనుకుంటూ ఇంకా రెడీ అయితే అయిపోయామండి. మామూలుగా అయితే మావుళ్ళమ్మ తల్లి అయితే మనకి అన్ని రోజులు కూడాను ఇక్కడ పైడితల్లి అమ్మవారు ఎలా దర్శనాలు ఇస్తారు, ఎంత మహిమను మేము అనుకుంటాము. మా ఊరు గ్రామ దేవత అయితే పైడితల్లి అమ్మవారు అనుకుంటాం కదండి. అలాగే భీమవరానికి మావుళ్ళమ్మ అంటారండి. అలాగే ఆవిడ ప్రతినిత్యం కూడాను అలంకరణతోనూ భయంకర రూపంతోనూ ఉంటారని కూడా అన్నారు. ఇంకా సరే అది కూడా ఇంకా వెళ్దామని అనుకుంటూ క్యాబ్ అయితే మాట్లాడుకున్నాం కదండి. ఇంకా క్యాబ్లో బయలుదేరిపోదాం అనుకుంటూ ఇంకా రెడీ అయితే అయిపోయామండి. ఇప్పుడే చూసారు కదా, ఒక్క నిమిషం ముందు చీకటిగా ఉంది, అలాగే ఒక్క నిమిషం తర్వాత ఇంకా వెలుగైతే వచ్చేసింది. ఇంకా అన్నవరానికి అయితే బాయ్ బాయ్ చెప్పేసి ఆ స్వామివారి దర్శనం మాకు మళ్ళీ కలగాలని ఎప్పుడైనా సరేనండి పుణ్యక్షేత్రాలకు వచ్చినప్పుడు పునర్దర్శన ప్రాప్తిరస్తు అని రాస్తూ ఉంటారు. మన మనసులో కూడా కోరుకుంటే మళ్ళీ మనం దర్శించుకోవడానికి వస్తామని నమ్మకంతో ఇంకా దాటిపోతున్నామండి. మాకైతే చాలా బాగా అయిందండి అన్నవరంలో దర్శనాలు అవి బాగా అయ్యాయి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి దర్శనం కూడా బాగా అయిందనే చెప్పుకోవాలండి. ఇంకా చూసారు కదండి, కారులో నేను, మా ఆడపడుచు, మా అబ్బాయి ఇంకా బయలుదేరిపోయాము. అలాగే మనం జిల్లాలు జిల్లాలు దాటుతూ, అది ఉదయమే కదండి, పొగ మంచు అయితే విపరీతంగా ఉందండి. ఎక్కడా కూడా రోడ్లు కనపడడం లేదు, అంతా కూడాను పొగ మంచుతో నిండిపోయి ఉన్నాయి. అందులోనూ పొలాలు. ఇంకా మొన్నటితో వర్షాలు అవి కూడా పడ్డాయి కదండి, మొన్న వారంతో ఆగాయి అనుకుంటాను. ఒక వారం రోజుల నుంచి అయితే కూడా ఎండ రాలేదు. అలాగే ఇటు విపరీతంగా కూడా కురిసింది అన్నారు వరి పొలాలు అవి కూడానండి. సంవత్సరానికి రెండు మూడు పంటలు కూడా పండుతాయి అని అంటున్నారు. మనకి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పంటలకు ప్రసిద్ధి, అలాగే వరి ధాన్యానికి ప్రసిద్ధి అని కూడా అనుకుంటాం కదండి. అలాగే మేము వెళ్ళే దారంతా తోవంతా కూడాను పొలాలు, వరి పొలాలు, కొబ్బరి చెట్లు, తర్వాత మామిడి చెట్లు అవన్నీ కూడా ఎక్కువే ఉన్నాయని చెప్పుకోవాలి.
ఇంకా అన్నవరం నుంచి భీమవరం జర్నీ అయితే చాలా బాగుంటుంది అన్నారండి ఎక్స్పీరియన్స్. ఇదే మేము ఫస్ట్ టైం వెళ్ళడం. భీమవరంలో మేము ఫ ఇప్పుడే ఫస్ట్ అని అనుకోవడం అండి. ఎందుకంటే సోమేశ్వర ఆలయం ఇప్పుడు ఈ మధ్యన అనుకున్నదే, కానీ బేగి రప్పించుకుంటున్నారు అని అనుకుంటున్నాము. నేను ఇంతకుముందే చెప్పినట్టు ఏ ఆలయానికైనా మనం అనుకుంటే కాదండి, భగవంతుడు మనల్ని రప్పించుకుంటేనే అవుతుంది దర్శనం అనుకుంటున్నాం కదా. అలాగే ఈశ్వరుడు మావుళ్ళమ్మ తల్లి నన్ను తొందరగా రప్పించుకుంటుంది, ఇలా అనుకోగానే రప్పించుకుంటుందని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది అస్సలు ప్లాన్లో లేదండి, అనుకోందే. కాకపోతే నేను ఈ మధ్యన ఈ రెండు మూడు నెలలు బట్టి కొంచెం సోమేశ్వర ఆలయం ఇలా టీవీల్లోనూ యూట్యూబ్లోనూ చూసి కొంచెం దాని మహిమ తెలుసుకుని ఇంకా వెళ్దామని ఉద్దేశంతో ఇంకా బయలుదేరాము. మామూలుగా అయితే సోమేశ్వర ఆలయం అనుకోగానే పంచారామ క్షేత్రాల్లో ఒకటి అన్నాను కదా. అంటే మనకి ద్రాక్షారామం చుట్టుపక్కల పంచారామ క్షేత్రాలు అన్నీ ఒక దగ్గర ప్లాన్ చేసుకుంటే అందులో సోమేశ్వర ఆలయం తప్పకుండా అందరూ దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. మనకి సోమేశ్వర ఆలయం అనగానే మనకి సోమేశ్వర అంటే చంద్రుడితో అన పోలుస్తూ ఉంటారు. అలాగే చంద్రుడు రూపాలు ఎలా మారుతూ ఉంటాయో రంగులు, మనకి పౌర్ణమికి అయితే బాగా తెల్లగాను అమావాస్యకి నల్లగాను ఉంటారు కదా. ఇక్కడ కూడా విగ్రహం అలాగే అంటే మనకి శివలింగం అలాగే దర్శనాలు ఇస్తూ ఉంటుందని అంటుంటారండి. మరి అది కూడా బాగుంటుందని అంటారు. ఎందుకంటే ఇది ఒరిజినల్గా అంటే న్యాచురల్గా జరిగే ప్రక్రియ అని కూడా అంటూ ఉంటారు. అది మనకి స్వయంభూగా వెలిసిందని కూడా అంటారండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా పంట పొలాలు, ఒక పక్క సూర్యుడు ఇప్పుడే ఉదయిస్తున్నారు. అలాగే పొగ మంచు ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా ఉంది. చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలండి, ఎందుకంటే డ్రైవింగ్లో మనకి రోడ్డు కూడా కనిపించడం లేదు. ఇంకా దారి పొడుగునే అయితే ఇలాగే ఉందండి, పొలాలతోనూ తర్వాత మంచుతోనూ పొగ మంచుతోనూ చల్లదనం వేడి అన్నీ మిక్స్డ్ అంటాం కదా, అలా మిక్స్ చేసే ఉన్నది మొత్తం వాతావరణం అంతా కూడాను. ఇంక ఈ మధ్యనే వర్షాలు కూడా పడ్డంతో ఎప్పుడూ కూడా వరి కోతలు అవి అవుతూ ఉంటాయి కదండి. ఇక్కడ సంవత్సరానికి మూడు పంటలు పండుతాయని అంటున్నారు. ఎందుకంటే పక్కనే గోదావరి అవి కూడా ఉండడంతో నీళ్ళకి ఎటువంటి లోటు ఉండదంటున్నారు. అలాగే పంటలు కూడా ఇప్పుడు కోతలు అవే కదా, మొన్న కూడా అప్పుడు తుఫాన్ అది ఈ మధ్యనే వచ్చింది. ఇంక ఎండలు అయ్యి ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి వస్తుంది కదా. దారి పొడుగుని రోడ్ల మీద వరి ధాన్యాలు అవి ఎండపోసి ఉన్నాయండి. ఎందుకంటే కొంచెం తడిచి తడనివి, కొంచెం త ఎక్కువ పదునున్నవి అన్నీ కూడాను రోడ్డు మీద ఇలా పోసి ఉన్నాయి. ఇంకా కోతలన్నీ అయిపోయి నెక్స్ట్ పంటకైతే సిద్ధం చేసుకుంటున్నారు మొత్తం కూడాను.
చూసారు కదండి, వాతావరణం అయితే వెళ్ళడానికి చాలా అనువుగా ఉంది. అదే ఉదయం అవడంతోనూ ట్రాఫిక్ ఏమీ లేదండి. అలాగే తొందరగా కూడా రీచ్ అయిపోవచ్చు అని ఉద్దేశపడుతున్నాము. అన్నవరం నుంచి భీమవరం ఇంచుమించు మూడు గంటల ప్రయాణం అని అన్నారండి. అలాగే మనకి మధ్య మధ్యలో అన్నీ కూడా ఇలా వరి పొలాల మధ్యన ఉంటుంది. అలాగే మామూలుగా ఇది హైవే ఏం కాదండి, ఆ మామూలుగా లూప్ లైన్స్ అని అంటారు కదా, లోపల చిన్న చిన్న రోడ్లలోంచి వెళ్ళదగిందే ఇది. ఇప్పుడు కొంతవరకు రోడ్డు పెద్దది వెడల్పు ఉన్నా సరే మధ్య లూప్ లైన్లోంచే వెళ్ళి దీనికి తొందరగా వెళ్తారు. అలాగే షార్ట్ కట్ అని కూడా అన్నారు. మరి ఆ రోడ్లు అవి బాగున్నాయా, వెడల్పుగా ఉన్నాయా అన్నది దారిలో వెళ్తూనే కానీ మాకు తెలియదండి. అందుకని ఇప్పుడు ఇంకా బయలుదేరిపోయాం కదా, ఇంకెలాగైతే అలాగా ఏదైనా సరే షార్ట్ టైంలో వెళ్ళి వచ్చేస్తే మనకి దర్శనం కూడా తొందరగా అయిపోతుంది. అందులోనూ ఉదయాన్నే ఇంకా కాఫీ ఒక్కటే తాగామండి, ఇంకేమీ తినలేదు కూడాను. టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఇంకేమీ భీమవరం వెళ్ళాకే తిందామని అనుకుంటున్నాము. ఎందుకంటే మనం సోమేశ్వర ఆలయం మావుళ్ళమ్మ తల్లి కోవిల మాకు దర్శనం అయిపోతే ప్రశాంతంగా ఇంకా తినచ్చు అనే ఉద్దేశంతో ఇంక ఏమీ పొద్దున్నైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమీ తినకుండా ఇంకా స్కిప్ చేస్తామండి. ఎందుకంటే మనం తింటే ఒక మళ్ళీ వన్ వన్ అవర్ వేస్ట్ అయిపోతుంది. జర్నీకి పెట్టుకుంటే అదేదో మనం ఆ సగం దూరం రీచ్ అయిపోతాం కదా, అందుకని ఇంకా మేము టిఫిన్లు అవి ఏమీ తినకుండా మామూలుగా ఇంకా బయలుదేరిపోతున్నాము. అక్కడికి వెళ్ళి భీమవరంలో ఏదైనా దర్శనాలు అయిపోయాక తిందామని అనుకుంటున్నాము. అందరూనండి భీమవరానికి మావుళ్ళమ్మని తల్లి దర్శనానికి వస్తూ ఉంటారంట. మూడు కాలాలు ఉత్సవాలు అవి జరుగుతాయని అన్నారండి. అలాగే ప్రతి దీంట్లోనూ ఉత్సవాల్లోనూ మొక్కుబళ్ళు అవి చెల్లించుకుంటూ ఉంటారు. ఇప్పుడు మాకు ఇక్కడ ఎలా మొక్కుబళ్ళు వేషాలు అవి వేసుకుంటారో అలాగే అక్కడ కూడా వేషాలు, తర్వాత ఆ తల్లి వచ్చినప్పుడు గరగరలు అవన్నీ కూడా ఉంటాయని అంటారంటండి. గరగరలు వచ్చినప్పుడు చీరలు పెట్టడం, పసుపు కుంకాలు పెట్టడం, అలాగే అమ్మవారు ఎప్పుడు కూడా కళకళలాడుతూ భయంకర రూపంతో మనకి అలంకరణతో ఉంటారంటండి. అన్నీ కూడా బంగారం వస్తువులు అవి అలంకరించుకుంటూ ఉంటారంట. ఈ మధ్యనే సెక్యూరిటీ కూడా కోరేరు అని అంటున్నారండి. ఎందుకంటే ఆ కోవిలికి సెక్యూరిటీ కూడా ఉండాలని ఈ మధ్యనే అని అంటున్నారు. అలాగే ఇక చాలా దీనిగా ఎప్పుడు కూడాను చుట్టుపక్కల ఊర్లలోంచి అలాగే ఈ లంక గ్రామాల్లోంచి కూడాను చాలామంది వచ్చి దర్శనాలు అవి చేసుకుంటూ ఉంటారంట. ఇంకా మాకైతే వెళ్ళే తోవలో అయితే తాడేపల్లిగూడెమైనా నిడదవోలైనా ఇవన్నీ దాటుకుంటూ వెళ్తున్నామండి ఇప్పుడైతే. ఎందుకంటే మామూలుగా ఆ లోపల మనం అనేసరికి చిన్న చిన్న రోడ్లు అన్నాను కదా, ఆ స దీంట్లో నుంచి వెళ్ళినప్పుడు మనకి అన్ని రైల్వే ట్రాక్స్ ఇవి కూడా తగులుతాయంటండి. అవి కూడా గేట్లు ఒక దగ్గర ఏసీ లేదు కాబట్టి బేగి వచ్చేసామని అనిపించింది. ఎందుకంటే మనకి గేట్లు వేసేస్తే మళ్ళీ చాలా టైం పట్టేస్తుంది కదా, మళ్ళీ ఆ ట్రైన్ వెళ్ళినంత వరకు ఆగాలి, మళ్ళీ వచ్చినంత వరకు ఆగాలి. అలా కాకుండా నార్మల్గా మనకి ఎక్కడైనా గేట్లు తీస్తూ ఉంటే తొందరగా వెళ్ళిపోవచ్చు. ఇంకా అక్కడ కొంచెం టైం వేస్ట్ అవ్వలేదని అనిపించింది. ఇంకా ఇంకా చూసుకుని అయితే బయలుదేరిపోతున్నామండి. చెప్పాను కదా గేట్లు అవి అంటే రైల్వే గేట్లు కూడా మధ్యన పడ్డాయి, అవి కూడా తీసి ఉన్నాయి కాబట్టి తొందరగా ఇంకా బయలుదేరిపోయాము. మళ్ళీ ఆ గేట్ వేసినంతసేపు మనం అయితే వెయిట్ చేయాలి, ఆ వెయిటింగ్ అది లేదు. మనం అనుకున్న టైంకి అనుకున్నట్టు రీచ్ అవ్వాలంటే ఇలాంటివి ఏవి లేకపోతేనేనండి మనం రీచ్ అవ్వగలుగుతాము. ఇంకా దారి పొడుగుని చాలా పచ్చదనం, కొండలు అవి కూడా ఉన్నాయండి. ఇక్కడ వరి పొలాలు అవి అనేసరికి చెప్పాను కదా సంవత్సరానికి మూడు పంటలు, నీళ్ళకి ఏ లోటు ఉండదని చెప్పుకోవాలి. గోదావరి నది తీరం ఉండడంతో ఈ పక్కనే చాలా ఎక్కువ కూడా పొలాలు అవి పంటలు అవి ఎక్కువ అన్నారు. ఇంకా సూర్యుడు ఇప్పుడిప్పుడే దర్శనాలు ఇస్తున్నారండి. అలాగే పొగమంచుతో పాటు సూర్యుడు ఉన్నారు. మనకి పొగమంచు ఎక్కడ పడితే అక్కడే ఉంది, ఎక్కడ కూడా రోడ్లు అవి కనిపించడం లేదు. ఉదయం ఆరు గంటల నుంచి కదా, ఆరు అవడంతోనే పొగమంచు ఇంకా అప్పుడు సూర్యుడు వచ్చినా సరే పోలేదండి. ఇంకా సూర్యుడు ఒక పక్క, పొలాలు ఒక పక్క, పొగమంచు ఒక పక్క, మూడు క్లైమేట్లు ఇలా మిక్స్ అయ్యి ఉన్నది ఇప్పుడే ఇంత అరుదుగా చూడడం. నాకు నిజంగా ఇది కొత్తగా అనిపిస్తుందండి. ఇలాంటి క్లైమేట్, ఇలాంటి ట్రిప్పు ఎప్పుడు నేను వెళ్ళలేదనే చెప్పాలి. చాలా దీనిగా ఎప్పుడో ఇలాంటి ఇలాంటి అవకాశాలు రావు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ సోమేశ్వరుడు నన్ను తొందరగా దర్శనానికి రమ్మన్నట్టు నాకు అనిపించింది. ఇది మొక్కుకొని కూడా ఎన్నాళ్ళు అవ్వలేదండి. మామూలుగా మావుళ్ళమ్మ తల్లికి అన్నీ కూడా మొక్కులు అవి చెల్లించుకుంటారు అన్నాను కదా. అరటిపండు గెల అయితే ఇద్దామని అనుకుంటున్నానండి. ఆ మొక్కు అయితే ఉంది. అందుకు సోమేశ్వర ఆలయం దర్శనానికిను మావుళ్ళమ్మ తల్లి మొక్కుబడులు అవి చెల్లించుకుంటారని చెప్పాను కదా. గెలది అనుకుంటే ఇస్తూ ఉంటారంట. అలాగే నేను ఒక గెల అయితే ఇద్దామని అనుకుంటున్నాను. ఇంకా దానికోసం అన్నీ కూడాను కోవిల్ ఎక్కడ ఉంటుంది ఏంటి అన్నీ కూడా రూట్ మ్యాప్ వేసుకుంటే ఇప్పుడు మనకు అన్నీ తెలిసిపోతూ ఉంటాయి కదండి. చూసారు కదండి, పొగ మంచు అయితే విపరీతంగా ఉంది. చెట్ల మధ్యలోంచి ఎక్కడ ఏ తోవ ఉందో కూడా మనకు కనిపించట్లేదు, అలా అయితే ఉంది. ఇంకా దారి పొడుగుని ఇదే పరిస్థితి అండి. కొంచెం ఎండ ఎక్కువైతే ఏమైనా కొంచెం తగ్గుతుందేమో కానీ ఇప్పుడు ఇంకా విపరీతంగా ఉంది. ఇంకా గోదావరికి అయితే ఇంకా చేరుకున్నామండి. గోదావరి ఒడ్డు అయితే వచ్చేసింది. ఇంకా బ్రిడ్జ్ అది కూడా కనిపిస్తుంది కదా, ఇది గోదావరి. ఈ గోదావరి దాటాక మనం అన్నీ కూడాను కొవ్వూరు అవి ఉంటాయి కదండి, అవి వస్తుంటాయి. అలాగే కొవ్వూరు, నిడదవోలు, తాడేపల్లిగూడెం, భీమవరం కదా, అన్నీ కూడా ఒకే దీంట్లో వరుసగా వస్తాయి. ఇప్పుడైతే గోదావరి నది అయితే వచ్చింది. ఇది దాటాక అన్నీ కూడాను మనకి లంక గ్రామాలు అంటారండి. ఆ చిన్న చిన్న గ్రామాలు దాటి మనకి వెళ్ళాల్సి ఉంటుంది.
ఇంకా గోదావరి బ్రిడ్జ్ అయితే ఇలా దాటిపోతున్నామండి. చాలా బాగుందని అనిపించింది. గోదావరిలో ఎక్కువ నీళ్లు అవి కూడా కనిపించాయి. అదే సగం ఇసుక సగం ఇది బ్రిడ్జ్ దూరంగా కనిపించడంతో ఇవన్నీ కూడా ఇంకొక పక్క అండి. ఇది జస్ట్ చాలా దూరమే అని చెప్పుకోవాలి. ఇది లంక గ్రామాల దగ్గర ఇంచుమించు వెళ్తున్నట్టు ఇది ఉందండి. ఈ ఈ బ్రిడ్జ్ అది కూడాను ధవళేశ్వరం బ్యారేజ్ అని అంటారు కదా, ఇంచుమించు అక్కడికైతే ఇలా ఉంది. అక్కడి నుంచి ఇలా వెళ్తున్నామండి ఇప్పుడు. అందరికీ తెలిసే ఉంటుంది కదండి, భీమవరం వెళ్ళే వాళ్ళకి, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైనా సరే, రెగ్యులర్గా ఆ ఊర్లకు వెళ్తున్న వాళ్ళైనా సరే, ఇదంతా కూడాను చాలా రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి అయితే ఐడియా ఉంటుంది. ఎప్పుడో వచ్చిన మాకు కొత్తగా అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి ప్లేస్లు అవి కూడాను చూడ్డానికి. ఇంక ఇది దాటడానికి ఒక పది నిమిషాలు పట్టేటట్టు ఉందండి. ఎందుకంటే ఒక టెన్ కిలోమీటర్స్ అరౌండ్ అలాగా సెవెన్ కిలోమీటర్స్ అరౌండ్ ఉంటుంది బ్రిడ్జి అంతా కూడాను. కింద గోదావరి, పైన బ్రిడ్జి అది ఇది. ఇంకా గోదావరిలో అయితే నీళ్ళు ఎక్కువే ఉన్నాయని చెప్పుకోవాలండి. ఇంకా మేమైతే ఇంక అన్నీ చూసుకుంటే ఇంకా వెళ్ళిపోతున్నామండి, వెళ్ళిపోతున్నాము. రీచ్ అవ్వడానికి ఇంకా two to one and half hour అయితే పట్టచ్చు అన్నారు. ఎందుకంటే మేము వచ్చింది ఇప్పుడు నిడదవోలుకి వచ్చామండి. నిడదవోలు అనేసరికి కూడా నర్సరీలు అవి ఉన్నాయండి. అలాగే ప్లాంటేషన్ కూడా ఉంది, అలాగే పొలాలు అవి ఉన్నాయి. ఊరు కూడా చాలా చిన్నదైనా సరే అన్ని రకాలు ఒకే దగ్గర ఒకే బజార్లో. ఇప్పుడు ఇది నిడదవోలు కదా, ఇప్పుడు మేము మేము మాకు విజయనగరంలో అన్నీ ఒక దగ్గర ఎలా చిన్నదైన మార్కెట్ ఉంటుందో అక్కడ కూడా అలాగే ఉన్నదనిపించింది. ఇదంతా గోదావరి పాయ అంటున్నారు. ఎందుకంటే ఎక్కడికక్కడ ఇలాగే పాయలు పాయలు ఉన్నాయండి. మనం ఏది చూసినా ఎక్కడ చూసినా సరే గోదావరి కనిపిస్తుంది. పాయలు పాయలుగా విడిపోతూ కనిపిస్తున్నాయి. మామూలు కాలువలాగా అంటే మనకి పెద్ద కాలువలు అవి ఎలాగుంటాయో అలాగే ఉంటున్నాయి. కాకపోతే అది గోదావరి నది అని అంటున్నారు. ఇప్పుడు ఇంకా చూసారు కదా, ఇదంతా కూడా గోదావరి పాయ ఇలా విడిపోతూ మన ఇళ్ల మధ్యనే పక్కనే ఇలా ఉన్నాయండి. దీన్ని శుభ్రంగా మనం వాష్ చేసుకోవడానికైనా సరే, ఏదైనా నీళ్లు పంట పొలాలకైనా సరే ఇది యూస్ చేసుకుంటున్నారు. అంటే చాకలోళ్ళు మెయిన్ బట్టలు ఉతుక్కోవడం, పంట పొలాలకి యూస్ చేసుకోవడం, అలాగే ఈ నీళ్లతోనే మూడు పంటలు పండిస్తారని అని కూడా అంటున్నారండి ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడాను. ఇంకైతే చూడండి ఇలా చిన్న చిన్న గ్రామాలు చాలా ఉన్నాయి. అలాగే తాడేపల్లిగూడెం, నిడదవోలు, కొవ్వూరు రకరకాలండి. ఈ దారి పొడుగుని కూడాను గ్రామీణ వాతావరణంతో పాటు మనకి ఎలా అయితే డిజైన్ చేశారు ఇవన్నీ కూడా గ్రామాలన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. జస్ట్ ఒక నాలుగు సందులు, అలాగే పొలాలు, అలాగే వాటర్ బాడీస్ అనేసరికి మనకి ఇలా గోదావరి అన్నీ కూడా ఇలా మనకి ఇక్కడ ఉండడంతో ఇదన్నీ కూడా పచ్చగా అనిపిస్తున్నాయండి ఈ పొలాలు అవి కూడాను. అందే అంటే నర్సరీలు అవి ఎక్కువ ఉన్నాయి. పూల మొక్కలు చాలానే ఉన్నాయని చెప్పుకోవాలండి. పువ్వులకి ఏ లోటు ఉండదు. ఇక్కడ తక్కువ కూడా రేటు ఉంటుందేమో అని అనిపించింది దేవుడికి పూజ చేసుకోవడానికి దానికిను. ఇంక ఇప్పుడిప్పుడే షాపులు అవి తెరవ తెరుస్తున్నారండి, తెరవట్లేదు. ఎందుకంటే తే మేము వెళ్ళేసరికి మార్నింగ్ సెవెన్ థర్టీ అలాగ అవుతుంది. ఎప్పుడైతే ఇంకా షాపులు ఏమీ తెరవలేదు. బజార్ అయితే ఇంకా అలా ఉందని అనిపించింది. అంటే మనకి బజార్ అది కనిపించలేదండి. ఇక్కడ కూడా డీమార్ట్ ఉందండి. ఎక్కడికక్కడ చిన్న ఊరైనా సరే అన్ని చోట్ల డీమార్ట్ అయితే ఉంది. అదే అనుకుంటున్నాము డీమార్ట్ ఎక్కడైనా ఉంటుందని. మామూలు మా ఊర్లో కూడా ఇంతకుముందు మేము ఎక్స్పెక్ట్ చేయంది డీమార్ట్ అయితే పెట్టారు. అలాగే ఒక దగ్గర రిలయన్స్ ఉన్నది, ఒక దగ్గర డీమార్ట్ ఉంది. ఎక్కడ పడితే అక్కడ ఇలా చిన్న గ్రామాల్లో కూడా ఇలా కనిపించడం నాకు చాలా అరుదుగా అనిపించింది. ఇప్పుడు ఇంకా భీమవరం అయితే వచ్చేసామండి. భీమవరం అయితే వచ్చేసాము, ఎంటర్ అయిపోయాము. భీమవరంలో కూడా డీమార్ట్ ఉందండి. అది కూడా నాకు బాగా అనిపించింది. ఎందుకంటే భీమవరం కూడా ఇంచుమించు విజయనగరం కన్నా ఇంకొక చుట్టు పెద్దదైతే అనిపించింది. ఇంకా ఇప్పుడే షాప్స్ అవి తెరుస్తున్నారు. భీమవరం మార్కెట్ అయితే ఇలా ఉందండి. ఇంక ఇక్కడ రిలయన్స్ మార్ట్ అన్నీ కూడా ఉన్నాయి. అది కూడా మా ఊరిలాగే అనిపించిందండి. కొంచెం అంటే తక్కువ ప్లేస్లో కూడా అన్ని రకాలు ఒకే దగ్గర ఉన్నట్టు మార్కెట్ అది కూడా అనిపించింది నాకు. ఇంకా దైవ దర్శనానికి అయితే ముందు వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఇప్పుడైతే తక్కువ జనం ఉంటారు, అలాగే తొందరగా దర్శనం కూడా అవుతుందని అంటున్నారు. ఇంకా సోమేశ్వర ఆలయానికి అయితే వచ్చేసాము. ఇదేనండి చాలా మహిమగల సోమేశ్వర ఆలయం. మనకి పంచారామ క్షేత్రాల్లో ఒక క్షేత్రం ఇది. చాలా మహిమ అని కూడా అంటూ ఉంటారండి. ఇంకా శివుడి యొక్క అనుగ్రహం అందరికీ, ఆ ఈశ్వరుడు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను, యాడ్ చేస్తున్నాను. నాకు చాలా ఆనందంగా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. నేను కోరుకున్న వెంటనే రప్పించుకున్న స్వామి అని కూడా నాకు అనిపించింది. ఏదైనా మనం అనుకుంటే కాదు, స్వామి రప్పించుకుంటే అన్నాను కదా, అది ఇప్పుడు నెరవేరిందని అనుకుంటున్నాను. ఇంకా సోమేశ్వర ఆలయం దర్శనం అది చేసుకుందాం అనుకుంటూ ఇప్పుడైతే ఇంక ఎంటర్ అవుతున్నామండి. మనం జోళ్ళు అవి మనం ముందుకు విడిచేయాలి, లేకపోతే మనం కారులో పెట్టేసుకుని కూడా వచ్చేయచ్చు. అలాగే సెల్ ఫోన్లు అవి కూడా తీసుకెళ్ళచ్చు అన్నారండి. ఇంకా ఆలయ ప్రాంగణం అయితే ఇలా ఉంది. గుడి గోపురం అన్నీ కూడా ఇలా ఉన్నాయండి.
గోపురం అయితే నాకు కొత్తగా కట్టారని అనిపించింది. లోపల ఆలయంలో ఉన్న లింగం మాత్రం పాతది అన్నారు. ఇక్కడ గోవులు, చుట్టూరు గోవులు అవి కూడా ఉన్నాయండి. ఇలా సోమేశ్వర ఆలయాన్ని దర్శించుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తూ ఈ వీడియోలో పెడుతున్నాను, ఇది చూపిస్తున్నాను మీకు కూడాను. ఇంకా ఎంటర్ అయితే అయిపోతున్నాం. ఇది ఎంట్రన్స్. అలాగే ధ్వజస్తంభం కూడా ఉందండి. ముందే కార్తీక మాసం అవడంతో అప్పుడు ఎక్కువ జనం అయితే వచ్చారంటండి. ఇప్పుడైతే జనం లేరు. అందులోనే మేము చాలా తొందరగా వెళ్ళడంతో ఇంకా అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నారండి జనం కూడాను. అభిషేకాలు అవి జరుగుతున్నాయి. ఇంకా నేను మా ఆడపడుచు అయితే ఇలా ఎంటర్ అవుతున్నాము కోవిల్లోకి. కోవిల్లో సెల్ ఫోన్లు అవి తీసుకెళ్ళొచ్చు కానంటే మెయిన్ విగ్రహం మాత్రం తీయద్దు అన్నారు. ఇలా ధ్వజస్తంభం అది దర్శించుకుంటున్నాం. ఇంకా నేను అన్నాను కదండి, మనకి నందీశ్వరుడు అవి ఉంటారు ఈశ్వరుడు కోవిల్ అనగానే. అలాగే సుబ్రహ్మణ్య స్వామి నాగపడక కూడా ప్రతిష్ఠించారండి. ముందుకైతే లోపల సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం పెట్టారు. అలాగే నాగపడగ అయితే ఉంది. అలాగే ఇక్కడ కూడాను మొత్తం ఈశ్వరుడికి సంబంధించిన సోమేశ్వర లింగం అదిను దర్శించుకోవడానికి ఇంక ఇక్కడికి ఇలా వెళ్తున్నాము. మధ్యన ఉంది. అలాగే కోవిల్ అంతా కూడాను ప్రాంగణం అంతా కూడా ఇలా ఉందండి. మనం ఎక్కడికి వెళ్ళినా దర్శనం అయ్యాక కూర్చుంటాం కదా, ఇక దర్శనం అయితే మాకు బాగా జరిగిందని అనిపించింది. కూర్చున్నాము. ఆలయం మొత్తం కూడా చాలా పెద్దదండి. అన్ని విగ్రహాలు, తర్వాత అందరు దేవ దేవ దర్శనాలు కూడా ఇలా మనం చుట్టూరు చేసుకుంటూ, అలాగే పైన అమ్మ అన్నపూర్ణాదేవి కూడా అమ్మవారు ఉన్నారు అన్నారు. సరే కూర్చుని వెళ్దామన్న ఉద్దేశంతో ఇంక ఇలా కూర్చున్నాము. ఆలయం మొత్తం చాలా బాగుందండి, చాలా పెద్దది కూడాను. మనకి ఏదైనా సరే చుట్టూరు కూడా ఇలాగా క్యూ లైన్లకి దానికి ఎక్కడికక్కడ మనకి ఇబ్బంది లేకుండా ఉంది. మొన్నే కార్తీక మాసం అది కూడా అయింది కదండి, అప్పుడు ఇంకా చాలా దీనిగా ఎక్కువ రష్ అది వస్తారని అన్నారు. ఇప్పుడు ఇంకా అన్నపూర్ణాదేవి ఆలయానికి అయితే ఇంకా పైన ఉంది కదా పైన ఉంది కదా అయితే ఇలా వచ్చి ఇంకా దర్శించుకున్నాం ఆ అమ్మవారిని కూడాను. చాలా బాగా దర్శనం అయిందండి. చూసారు కదండి. ఇంకా నెక్స్ట్ అయితే మా ఊళ్ళమ్మ తల్లి కోవిలికి వెళ్దాం అనుకుంటున్నాము. ఇవాళకి ఇదేనండి video. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.